హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. తిరుపతి డిప్యూటీ మేయర్ ఎన్నికలలో జరిగిన దాడి ఘటనపై జాతీయ మానవ హక్కుల కమీషన్ సీరియస్ అయింది. ఈ మేరకు ఏపీ డీజీపీకి మరియు ఏపీ చీఫ్ సెక్రటరీకి నోటీసులు అందజేసింది. తిరుపతిలో జరిగిన దాడి ఘటన చాలా చాలా భయానకమైనది. దేశంలోనే అత్యున్నత చట్టసభకు ప్రాతినిధ్యం వహిస్తున్న mp గారిపై దాడి జరగటం అనేది చాలా చాలా దురదృష్టకరం. తిరుపతి డిప్యూటీ మేయర్ ఎన్నికలలో పాల్గొనేందుకు తిరుపతి mp డాక్టర్ మద్దిల గురుమూర్తి గారు, ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం గారు, మహిళా మేయర్ డాక్టర్ శిరీష్ గారు మరియు మహిళా కార్పొరేటర్లు మరియు మరికొంతమంది తిరుపతి కార్పొరేటర్లు ప్రయాణిస్తున్న బస్సుపై దాడి జరగటం, బస్సు అద్దాలు పగలగొట్టడం, ఇవన్నీ కూడా సాక్ష్యాధారాలు ఉన్నాయి, వీడియో ఫుటేజీలు ఉన్నాయి, టీవీ ఛానల్లో కూడా ప్రచారమయ్యాయి. కానీ డైరెక్ట్గా తిరుపతిలోని mp గారు మరియు వైసీపీ నేతలు పోలీస్ స్టేషన్కి వెళ్ళేసి సాక్ష్యాధారాలతో సహా ఇచ్చి కేసు నమోదు చేయమంటే పోలీసులు కేసు నమోదు చేసిన తీరు చాలా చాలా దురదృష్టకరం. వీడియో ఫుటేజీలు మరియు ఆధారాలు ఉన్నా కానీ ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారంటూ కేసును నమోదు చేయటం కేసును పక్కదారి పట్టించడమే అవుతుంది. దీనిపై మేము చాలా సీరియస్గా ఉన్నాము. కాబట్టి ఏపీ డీజీపీ గారు మరియు ఏపీ చీఫ్ సెక్రటరీ గారు వేరువేరుగా దర్యాప్తు చేసి మాకు నెల రోజుల లోపల పూర్తి ఆధారాలతో సహా వీడియో ఫుటేజీలతో సహా మాకు పూర్తి ఇన్ఫర్మేషన్ మాకు అందజేయాలి. నెల రోజుల లోపల మీరు ఇచ్చే రిపోర్ట్ను బట్టి మేము తదుపరి కార్యాచరణ, మా యొక్క యాక్షన్ ప్లాన్ ఉంటుంది అని జాతీయ మానవ హక్కుల కమిషన్ ఈ మేరకు ఏపీ డీజీపీకి మరియు ఏపీ చీఫ్ సెక్రటరీకి నోటీసులు అందజేసింది. దీనిపై న్యాయ నిపుణులు, వైసీపీ నేతలు కూడా ఆధారాలు పక్కాగా ఉన్నాయి కాబట్టి అధికార పార్టీకి చెందిన నేతలు డిప్యూటీ మేయర్ ఎన్నికలలో దుర్మార్గంగా వ్యవహరించారు. డిప్యూటీ మేయర్ పదవి దక్కించుకునేందుకు పదవిపై వ్యామోహంతో వాళ్ళు ఒక mp గారిపై దాడి చేయటం, మహిళా మేయర్ గారిపై దాడి చేయటం, మహిళా కార్పొరేటర్లపై దాడి చేసి వాళ్ళని భయభ్రాంతులను చేసే విధంగా ప్రవర్తించటం అనేది చాలా చాలా నీచమైన చర్య. ఈ దాడి సంఘటన అనేది దేశంలో ఎవరు కూడా క్షమించరు. పోలీసులు ఈ కేసును పక్కదారి పట్టించేలాగా వాళ్ళు కేసు నమోదు చేసిన విధానం పూర్తిగా తప్పు. కాబట్టి తిరుపతి ఎన్నికలు నిర్వహించిన జాయింట్ కలెక్టర్ గారు, తిరుపతి పోలీస్ అధికారి మరియు మున్సిపల్ అధికారులు వీళ్ళందరి ప్రమేయం కూడా ఈ దాడి ఘటనలో ఉన్నట్లు ఏపీలోని న్యాయ నిపుణులు, మేధావులు కూడా చెప్తున్నారు. నెల రోజుల తర్వాత ఈ ఏపీ డీజీపీ మరియు ఏపీ చీఫ్ సెక్రటరీలు ఏ విధమైన ఎంక్వైరీ రిపోర్ట్ ఇస్తారో మనం వేచి చూడాలి. జాతీయ మానవ హక్కుల కమిషన్ ఏ విధంగా స్పందిస్తుందో కూడా మనం వేచి చూడాలి. కాబట్టి వైసీపీ నేతలపై అధికార పార్టీ నేతలు దాడి చేయడం అనేది చాలా చాలా దురదృష్టకరమైన సంఘటన. దీనిపై జాతీయ మానవ హక్కుల కమిషన్ సీరియస్ అవ్వటం కూడా ఏపీలోని ప్రజాస్వామ్యాన్ని కాపాడినట్లే అవుతుంది. జాతీయ మానవ హక్కుల కమిషన్ ప్రజాస్వామ్యానికి నిలువుటద్దంలా పనిచేస్తుంది అని ప్రతి ఒక్కరూ కూడా అనుకుంటున్నారు.